ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
Hi hello welcome to Naya Poster. ఇంతకుముందు కన్నడ సినిమాలంటే తెలుగు ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాలంటే ఆలోచించేవి. ఎందుకంటే కన్నడ వాళ్ళు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. కన్నడ వాళ్ళకి కన్నడ మాత్రమే ముఖ్యమంటారు. హిందీ, తెలుగు, ఇంగ్లీష్ భాషలను ఎక్కువగా ఎంకరేజ్ చేస్తూ ఉండరు. అలాంటిది ఒకే ఒక సినిమా కేజీఎఫ్ అనే సినిమాతోటి ఒక ప్రభంజనం వచ్చిందనే చెప్పాలి. ఆ తర్వాత ఏ సపోర్ట్ లేకుండా తానే దర్శకత్వం వహించుకుంటూ హీరోగా తెరకెక్కించిన సినిమా కాంతారా. కాంతారా చేసిన మూవీ హల్చల్ అంతా ఇంత కాదు. ఇక్కడ తెలుగులోనే కాకుండా బాలీవుడ్లో కూడా మంచి గుర్తింపునైతే పొందింది. ఇంకా దాంట్లో ఉన్న సన్నివేశాలతో పాటు దాంట్లో ఉన్న బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా మంచి హల్చల్లే లేపిందని చెప్పుకోవచ్చు. దానికి వచ్చిన గుర్తింపు ఇప్పుడు చాప్టర్ వన్కి కూడా కొనసాగిందని చెప్పాలి. ఇంకా చాప్టర్ వన్ అంటే మనకి ముందులో మన కాంతారా వచ్చినప్పుడు కేవలం పద్నాలుగు కోట్లతోటి అయితే ఆ సినిమాని తెరకెక్కించారు. కానీ దానికి వచ్చిన వసూలు అంతా ఇంత కాదు, నాలుగు వందల కోట్లని సొంతం చేసుకుంది. దాని తర్వాత చాప్టర్ వన్ ఎప్పుడు వస్తుంది అని చెప్పి ప్రేక్షకుల్లో ఒక ఆసక్తిని అయితే నెలకొంది. ఇంకా ఆ తర్వాత నుంచి చాప్టర్ వన్కి అయితే షూటింగ్ శరవేగంగా సాగాయి. రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఐదులో మనకైతే చాప్టర్ వన్ వచ్చేసింది. దీంట్లో నూట ఇరవై ఐదు కోట్లతో సినిమానైతే తెరకెక్కించారు. క్లుప్తంగా స్టోరీలోకి వెళ్ళి పంజుర్లి అంటే ఏంటి, భూతకోల అంటే ఏంటి అని జానపద వాటి గురించి క్లుప్తంగా చెప్పుకుంటూ ప్రతిదీ కూడా అసలు ఎక్కడ విఎఫ్ఎక్ని వాడారు, ఎక్కడ కంప్యూటర్ వర్క్ని వాడారు అనేటివి ఎక్కడ కూడా తేడా లేకుండా అన్నీ కలుపుకొని తీసుకొచ్చి ప్రతి ఒక్కరికి నచ్చే విధంగా ఇంకా విజువల్ వండర్ని క్రియేట్ చేశారు. సో ఇప్పుడు వీటి కలెక్షన్ వచ్చేసి హైలైట్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలుగులో ఈ సినిమాని బైకౌట్ చేయాలి అని చాలా మంది చెప్పారు. దానికి గల కారణం Rishab Shetty. ఆయన ఇక్కడ అంటే మన టాలీవుడ్కి వచ్చి ముందున్న చాప్టర్ వన్ కన్నా ముందు వచ్చిన కాంతారాలో నేను తెలుగు మాట్లాడతాను, తెలుగు నేర్చుకొని వస్తాను, చాప్టర్ వన్ వచ్చేసరికి నేను కంప్లీట్గా తెలుగు నేర్చుకొని మాట్లాడతాను అని ఆయన హామీ ఇచ్చాడు. కానీ ఇక్కడ ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఆయన చెప్పుకొచ్చింది కన్నడ అయితేనే నేను మనస్ఫూర్తిగా మాట్లాడతాను, కన్నడతోనే నాకు అంత అనుబంధం ఉంది అనే వర్డ్స్ యూజ్ చేయడం వల్ల అది చాలా కాంట్రవర్సీ అవ్వడం వల్ల టాలీవుడ్ నుంచి కాంతారా చాప్టర్ వన్ను బైకౌట్ చేయాలి అని చెప్పి చాలా మంది పోరాటాలు అయితే చేశారు. దాని తర్వాత కాంతారా చాప్టర్ వన్కి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇంకా అప్పటి నుంచి స్టార్ట్ అయిన గ్రాస్ వసూల్ని ఎవ్వరూ ఆపలేకపోయారు. ఇంకా నార్త్లో ఎక్కువగానే వీళ్ళు ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. కానీ అక్కడ వన్ ఫిఫ్టీ క్రోర్స్ మాత్రమే ఈ రోజు వరకు గ్రాస్ వసూల్ని సాధించారు. కానీ టాలీవుడ్ మొత్తంలో మనకి ఏపీ, తెలంగాణ ఇవన్నీ కూడా చూసుకుంటే మూడు వందల కోట్లకు పైగానే వసూల్ని సాధించింది. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే రెండు మిలియన్ల డాలర్లు అంటే అమెరికా డాలర్లలో వరకు ఇప్పుడు వసూలు అయితే సంపాదించుకున్నారు. దాని తర్వాత మూడు మిలియన్లకు చేరే అవకాశాలు కూడా బాగానే కనిపిస్తున్నాయి. ఇంకా హైలైట్ విషయాలకు వస్తే మాత్రం ఇప్పటి వరకు బుక్ my షోలో అయితే ఏడు మిలియన్లకు పైగా టికెట్స్ అయితే బుక్ అయిపోయాయి. ఇక ఈ గ్రాస్ వసూల్ని ఇంకా ఆపడానికి లేదంటూ కనీసంలో కనీసం ఏడు వందల మిలియన్ల కోట్ల వరకు సాధించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఇప్పటి వరకు ఈ సినిమానైతే ఆపలేకపోయారు. ఇంకా చూడాలి. పార్ట్ వన్ అయితే మనం చూసేసాం, దాని తర్వాత చాప్టర్ కూడా వచ్చేసింది. ఇంకా ఎన్ని చాప్టర్స్ అయితే ఉంటాయో, దానికి ఎంత వసూలు వస్తుందో ముందు ముందు అయితే చూడాల్సి ఉంటుంది. సో ఇలాంటి క్రేజీ అప్డేట్స్ కోసం, Movie updates కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.